Hello everyone, welcome to Lakshmi Talks YouTube channel. మేమైతే మంతెన సత్యనారాయణ గారి ఆశ్రమానికి వచ్చేసాము. మరి ఇప్పుడు మేము ఉన్న రూమ్ని రూమ్ టూర్ చేయబోతున్నాను, చూసేయండి. ఇది సింగిల్ రూమ్ అన్నమాట. కిడ్స్ని తీసుకొచ్చుకోవాలనుకునే వాళ్ళకి సింగిల్ రూమ్ ఇస్తారు. కిడ్స్ ఉన్న వాళ్ళు ఖచ్చితంగా సింగిల్ రూమ్ తీసుకోవాల్సిందే. సరే, మరి ఇప్పుడు నేను రూమ్ టూర్ చూపిస్తాను, చూసేయండి. ఇది ఫ్రెండ్స్ మాకు ఇచ్చిన రూము. రూమ్ చాలా నీట్గా ఉంది, ఎంతవరకు అవసరమో అంతవరకే ఉంది. ఈ డోర్ వెనక మెడికల్ ఎమర్జెన్సీ నంబర్స్ ఇచ్చారు, మిడ్ నైట్ ఏమన్నా.
మేము మళ్ళీ వెళ్ళిపోతాము. మేము మళ్ళీ వెళ్ళిపోతాం 15 డేస్లో.
ఇది బాత్రూము. చూడండి ఫ్రెండ్స్, ఇది మా room. Non AC single room friends. Kids ఉన్న వాళ్ళకి ఖచ్చితంగా సింగిల్ రూమ్ తీసుకోవాల్సిందే, ఏసీ అయినా నాన్ ఏసీ అయినా. ఇక్కడ ఒక టేబుల్, ఒక చైరు ఇచ్చారు. అలాగే ఇది కూడా వాళ్ళు ఇచ్చిందే. ఎంట్రన్స్ దగ్గర రిజిస్ట్రేషన్స్ అన్నీ అయిపోయినాక మనకి కవర్ ఇస్తారనమాట. మనం ట్రీట్మెంట్స్కి వెళ్ళేటప్పుడు దీన్ని అలాగే ఐడి కార్డ్ని కంపల్సరీగా తీసుకొని వెళ్ళాలి. రూమ్ చాలా నీట్గా ఉంది. ఇవేమో కబోర్డ్స్ కూడా ఎక్కువే ఇచ్చారు. 2 వీక్స్కే కాబట్టి అడ్జస్ట్ చేసుకోవచ్చు.
మన బట్టలు పెట్టుకోవచ్చా? నా బట్టలు పెట్టుకోవచ్చా?
పెట్టుకోవచ్చు.
ఎక్కడున్నా నా బట్టలు? ఎక్కడున్నా
ఈ ఐడి కార్డ్కి కీస్ని ఇలా పెట్టుకుంటాం. ఇప్పుడు బాల్కనీ చూసేద్దాం.
ఏమన్నా
వావ్, బాల్కనీకి అయితే నేను ఇప్పుడే రావడం. ఇదేమైనా బట్టలు ఆరేసుకోవడానికి.
కృష్ణానది ఉంది, కృష్ణానది కూడా కనపడుతుంది ఇక్కడ నుంచి.
ఎంత బాగుందో. రిసార్ట్స్లోకి వచ్చినా కూడా ఇంత అందంగా వ్యూ ఉంటుందో లేదో తెలీదు.
జాగ్రత్త మమ్మీ.
ఇది బాల్కనీ వ్యూ ఫ్రెండ్స్.
కానీ ఫోన్ కింద పడింది.
పిల్లలకి చాలా బాగుంటుంది ఇక్కడ. ఇక్కడ ఈ బాల్కనీలో కూర్చోడానికి కూడా మనకి ఇలా ఫిక్స్ చేశారు.
ఇక్కడ నేను మా పిల్లలు సెల్ఫీ స్టిక్తో ఫొటోస్ తీసుకుంటున్నాం అనమాట. మీరు కూడా చూసేయండి ఫొటోస్ ఎలా వచ్చాయో.
ఈ రూమ్ నేను ఇలా ఆర్గనైజ్ చేసుకున్నాను. ఈ అద్దం ముందు సన్ స్క్రీన్ లోషన్, ఒక సోపు, రబ్బర్ బ్యాండ్స్, స్టిక్కర్, దువ్వెనలు పెట్టుకున్నాను. అలాగే దీని పక్కనే డస్ట్బిన్ ఉంది. చెప్పులు ఇక్కడే ఇప్పేస్తే మన రూమ్ నీట్గా ఉంటుంది వెళ్ళేదాకా. అక్కడేమో హ్యాండ్ బ్యాగ్స్ తగిలించుకున్నాను. ఇక్కడేమో ఒక నాప్కిన్ వేశాను చేతులు తుడుచుకోవడానికి. ఛార్జింగ్ పాయింట్ ఇక్కడేమో. ఇక్కడేమో పిల్లలకి ఖాళీగా ఉన్నప్పుడు టైం పాస్ అవ్వడానికి బుక్స్ తీసుకొచ్చాను. 2 ఇంగ్లీష్ స్టోరీ బుక్స్ అను బాలల రామాయణం ఒకటి తీసుకొచ్చాను. ఈ బుక్లో రాముడు గురించి పిల్లలకి అర్థమయ్యే భాషలో ఉంటుంది. హార్డ్ వర్డ్స్ కాకుండా సింపుల్గా ఉంటుంది రాముడి గురించి స్టోరీస్. ఖాళీ దొరికినప్పుడు ఇవి చదువుకుంటారు. ఈ ట్రైన్ ఏమో ప్రస్తుతానికి ఇలా పెట్టుకున్నాను.
If you like the video, please don't forget to like, share and subscribe to Lakshmi Talks YouTube channel. Bye.